Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. ఈరోజు అయితే టమాటా కోడిగుడ్డు కర్రీ ఈజీగా అంత టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే కోడిగుడ్డు బాయిల్ చేసి పెట్టుకుని చక్కగా ఇలా నాట్లు అయితే పెట్టుకోవాలి. అది కోడిగుడ్డు షెల్ ఉంటుంది కదండి పైన, ఆ షెల్తో పెడితే చాలా షార్ప్గా అయితే మాత్రం పడుతుంది. చక్కగా ఇలా నాట్లు పెట్టుకుని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలంటే మనం ఒక ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి పసుపు ఉప్పు వేయాలండి. వేసిన తర్వాత ఈ ఎగ్స్ అయితే ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై చేసుకుంటే, ఎంత చక్కగా ఫ్రై చేస్తే కర్రీ అయితే అంత టేస్ట్గా ఉంటుందండి. చక్కగా ఫ్రై అయితే చేసుకోవాలి. సాల్ట్ పసుపు వేయడం వల్ల మనకి గుడ్డు అయితే వేపేటప్పుడు ప్యాన్కి అయితే అస్సలు అతుక్కోదు, అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా మంచిగా చుట్టూ తిప్పుకుంటూ చక్కగా ఫ్రై అయితే చేసేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా వేగినాయో. ఇలా వేపిన తర్వాత ఇవైతే ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ప్రాసెస్ అయితే చెప్తాను. ఈ లోపల మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం తప్పకుండా షేర్ అయితే చేయండి. మన ఛానల్లో ఇటువంటి వీడియోలు మంచి మంచి చాలా ఉన్నాయండి. ప్రీవియస్ వీడియోలు ఒక్కసారి చూసి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదే ఆయిల్లో 2 పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేయాలి. ఫస్ట్ పచ్చిమిర్చి బాగా వేగితే ఆ ఫ్లేవర్ అయితే మాత్రం బాగా కర్రీలో వస్తుందండి. అలా ఫ్రై చేసిన తర్వాత చిన్న చిన్న ఆనియన్స్ అయితే ఒక 4 అయితే కట్ చేసుకున్నాను నేను. ఆనియన్స్ అయితే వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటో కర్రీకి ఆనియన్స్ కొద్దిగా ఎక్కువే వేసుకోవాలండి. ఇవి కూడా వేసిన తర్వాత బాగా వేపుకుని కొంచెంసేపు మూత పెట్టాలి. ఇలా ఇంతవరకు వచ్చేలాగైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు తీసుకుని 4 టమాటాస్ అయితే తీసుకున్నాను. చక్కగా ఇదే బాండీలో వేసేసి మనం ఒక్కసారి బాగా వేపుకోవాలి. చూసారా మంచి కలర్ఫుల్గా ఉంది కదా కర్రీ అయితే మాత్రం. టమాటా eggcurry అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎలా చేసుకుంటే ఒక్కసారి మీరు మళ్ళీ వదలరు. చక్కగా రుచికి సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడే వేసుకోవాలి. మనం ఆయిల్లో కొద్దిగా వేసాం కాబట్టి ఫస్ట్ ఇప్పుడు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసి బాగా ఇంకొకసారి కలుపుకుని చక్కగా ఫ్రై అయ్యే వరకు మూత పెట్టి ఉంచాలి. ఉంచిన తర్వాత ఎలా అయితే మెత్తగా ఫ్రై అయిపోవాలండి. ఆనియన్ టమాటో రెండు. ఇప్పుడు రుచికి తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి. వేసుకుని చక్కగా కలుపుకుని కొద్దిగా వాటర్ అయితే వేయాలి. చూసారా ఎంత చక్కగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి అయితే మీరు చేసుకుని చూడండి, మళ్ళీ అయితే అస్సలు వదలమంటే వదిలిపెట్టలేరు ఇటువంటి కర్రీని మీరు. కానీ సిమ్లో పెట్టి చక్కగా ఫ్రై అయ్యేలాగైతే చేసుకోవాలి మనం. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుని మూత పెట్టేసుకోవాలండి ఉడికే వరకు.
కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆనియన్స్ టమాటా కొద్దిగా వాటర్ అయితే వస్తుంది కాబట్టి దాంట్లోంచి చక్కగా అప్పటికే బాగా ఫ్రై అయిపోయింది కాబట్టి తర్వాత ఉడికిన తర్వాత లాస్ట్లో ఎగ్స్ వేసుకుని ఒక 1 మినిట్ చక్కగా కలిపేసి ఒక 1 మినిట్ మూత పెట్టి తీసేస్తే మనకి టమాటో eggcurry అయితే రెడీ అయిపోతుందండి. ఈ వీడియో నచ్చిందని మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. నా ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో అయితే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. నాకు ఇంత మంచి ఆదరణ ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. Thanks for watching my channel. Okay, bye అండి.